ఈరోజు మనకి ఎంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే మనం చరిత్ర మన మన రాష్ట్రం యొక్క చరిత్రలో ఒకమైన ము- ముఖ్యమైన ఘట్టాన్ని మనం ఆ, ఆవిర్భవించాం. ఎన్నడూ లేని విధంగా ఈసారి తెలుగు తెలుగు ప్రజలంతా కూడా రకరకాలుగా అనేక ఊర్లలో, అనేక దేశాల్లో, మిగతా రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా పోటెత్తినట్టు ఒక క- కసితో ఈ మన రాష్ట్రం దెబ్బతినిపోతుంది, మనం ఏదైనా ప్రభుత్వాన్ని మార్చుకోకపోతే మనకు చాలా ఇబ్బంది అని ఒక కమిట్మెంట్తో వచ్చి మనందరినీ కూడా గె- గె- గెలిపించారు. సో ఈ విధంగా telugudesam పా పవర్లోకి వచ్చింది. ఇకపోతే ఈ ఐదు సంవత్సరాల క్రితం మన రాష్ట్రానికి ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో గాయాలు జరిగినాయి. ఈ గాయాల్లో telugudesam పార్టీ చాలా దెబ్బతినిపోయి దెబ్బతినిపోయింది. దానిని బాగు చేసుకోవటం కోసం మనం ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశాన్ని తెచ్చుకొని మన పిల్లల భవిష్యత్తును మనం రక్షించుకోవడానికి ఒక పునాదిని వేసుకున్నాం. సో ఇప్పుడు మన telugudesam పార్టీ వచ్చిన తర్వాత మరొక దేవుడు ఇచ్చిన అవకాశం ఏంటంటే, మనకి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మన telugudesam మీద ఆధారపడి ఒక గవర్నమెంట్ వచ్చింది. దీనివల్ల ఏంటంటే మన నాయకులందరికీ కూడా మన స్టే స్టేట్కి ఎంతో బాగు చేసుకునే అవకాశం ఉంది. సో ఈ విధంగా మన స్టేట్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళి, పరిశ్రమలు అనేక కొత్తవి తీసుకొచ్చి, మన పిల్లలందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి మన దే మన స్టేట్ని ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.